చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇవాళ opening the thirty seventh store South India shopping మాల్లో. అండ్ ఈసారి I think varieties of collections అయినా, ఇప్పుడు వచ్చే పండుగలకైనా వెరీ వెరీ గుడ్. ఇంకా గట్టి నమస్కారం. South India shopping mall thirty seventh store open చేస్తున్నాం. అండ్ మనకున్న మన ట్విన్ స్టేట్స్లో మాక్సిమం నంబర్ ఆఫ్ స్టోర్స్ ఉంది it's South India. So I'm wishing them all the very best yet again. త్వరలో సౌత్ ఇండియా నుంచి పాన్ ఇండియా షాపింగ్ మాల్ అయిపోండి. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు వచ్చే పండగలకైనా, ఫెస్టివల్స్, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్స్, మళ్ళీ తర్వాత మన ఉగాది, ఇంకా వరుసగా పండుగ.
క్రిస్మస్
ఇప్పుడే కలెక్షన్ స్టాక్ చేసుకొని పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే వరుసగా ఆఫర్స్ కూడా ఉన్నాయి. And lakhs varieties of options అదే. సో అందరు రండి, కొత్త స్టోర్ చాలా బాగుంది.
ఫ్యామిలీ తోటి
ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి అందరు వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి జరగాలని.
వన్ వీక్లో ఒంగోలులో కలుద్దాం.
ఆ, కలుద్దాం ఇంకో వన్ వీక్లో ఒంగోలు. Thank you, thank you so much.
Sari sari sari.